నిన్న pawan kalyan గారు కూడా పిఠాపురంలో ఏదో మాట్లాడాడు. ఆయన రాష్ట్ర నాయకుడు, ఆఖరికి పిఠాపురంకి ఆయన చెప్పుకుంటుంటాడు, నేను రాష్ట్రాన్ని నేను తొక్కుతా, నేను తాట తీస్తా, నేను తోలు తీస్తానని చెప్పి పిఠాపురం ఎమ్మెల్యే నియోజకవర్గానికి పరిమితమైపోయి ఆడే అతుక్కోపోయి ఉన్నాడు. ఎందుకంటే ఈసారి ఇది కూడా ఎగిరిపో ఎట్టా ఎగురుతుంది అనుకోండి పిఠాపురం కూడా, ఆ రిజల్ట్ కూడా చూస్తూ ఉన్నాం. అది వదిలేసి ఆయన తీసుకుంది ఇరవై ఒక్క సీటు. ఆ ఇరవై ఒక్క సీట్లో ఒకటి గెలసద్దా, రెండు ముందు రెండు ఉంటుందే, తర్వాత ఒకటి ఉంటుందే అని కూడా తెలియని పరిస్థితుల్లో ఆయన ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలో రాగానే తీహార్ జైల్లో పెడతా, ఇంకో దగ్గర పెడతా, ఎందుకు ఎదవ ప్రగల్భాలు, దేనికని? జైలు కాదు కదా. జగన్మోహన్ రెడ్డి రెండు వేల ముఖ్య అరిసి అరిసి ఐదు సంవత్సరాలు గింజుకున్నారు. కేంద్ర ప్రభుత్వంతో మీరే ఉన్నారు, కేంద్ర ప్రభుత్వంలో మధ్య ఐదు సంవత్సరాల పాటు ఐదు సంవత్సరాల పాటు వాళ్ళతో ఉన్నారు. ఏం పీకారు? ఏమీ పీకలేకపోయారు. ఈరోజు వచ్చి నేను ఆయన్ని పెడతా, ఈయన్ని పెడతా, ఈయన్ని పెడతా, యదవ ప్రగల్భాలు, సినిమా డైలాగులు మాని ప్రజలు సినిమా డైలాగులు నమ్మే పరిస్థితులు లేరు. ప్రజలు స్పష్టంగా ఈరోజు తీర్పు ఇవ్వబోతున్నారు. పల్నాడు జిల్లాలో ఏడుకు ఏడు నియోజకవర్గాలు గెలవబోతా ఉన్నాం. తప్పకుండా ఏడు శాసనసభ స్థానాలు, ఒక పార్లమెంట్ స్థానం కూడా తప్పకుండా గెలవబోతా ఉన్నాం. మంచి మెజారిటీతో మా శాసనసభ్యులు కానీ పార్లమెంట్ కూడా గెలవబోతా ఉన్నాం.